భద్రాద్రి కొత్తగూడెం జిల్లా singareni ప్రధాన కార్యాలయం వద్ద singareni collieries ఆశాజ్యోతి కార్మిక సంక్షేమానికి ఎన్నో కొత్త పథకాలను ప్రవేశపెడుతూ singareni ప్రగతి పథంలో నడిపిస్తూ స్వయంగా పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా మొక్కలు singareni వ్యాప్తంగా నాటుతూ ట్రీ మ్యాన్ అవార్డు పొందిన dynamic chairman managing director N Balaram I R S కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ singareni collieries ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తుల welfare association general secretary Anthoti Nageswararao ఆధ్వర్యంలో కారుకొండ రామవరం గ్రామంలో శ్రీ గంధం మొక్కలు నాటి అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో singareni అధికారులు, కాంగ్రెస్ నాయకులు కంచర్ల చంద్రశేఖరరావు, కోనేరు సత్యనారాయణ, మధుసూదనరావు, బాలాశౌరి, లెజెండ్ ఆఫీసర్ మాలకొండయ్య, కలవాల చంద్రశేఖర్, అందే ఆనందరావు, జిమ్మిడి మల్లేషే, మరే రమేష్, బందెల విజేందర్, మైల రాజేశ్వరరావు, గోన శ్రీకాంత్, శ్రీనివాస్, వెంకటరెడ్డి, శామంతల శంకర్ పాల్గొన్నారు.
మిగతా మరి చిన్ని గారు, మరి కోనేరు చిన్ని గారు, మరి ఏటీ తరపు నుంచి మరి వంగ వెంకన్న గారు, తిరుమల గారు సారు, మన త్యాగరాజు గారు, రజాక్ ఎండి గారు, మిగతా సోదరులందరికీ ఆరోగ్యాలు మంచిగా ఉండాలి, మరి singareni కాపాడాలనే ఉద్దేశంతో మన అందరము మరి ఈరోజు పెద్ద ఎత్తున మనం మనం సార్ గారి మన జన్మదినోత్సవాలు చేసుకున్న చేస్తూ వచ్చిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు ముగిస్తున్నాను. జై singareni, జై తెలంగాణ, జై మీ సోదరులందరినీ మరి మా వీర నాయకులు త్యాగరాజు గారు గారు మిగతా అందరూ రాని మరి మా ఎస్ఆర్ శంకర్ గారు అంటే ఎవరో కాదు
పెంచినారే ఆశల రూపమువే, భవితకు బలమై నిలిచావే, సంక్షేమ మార్గమువే, సంఘర్షణ పడినావే, వెనుకబడిన ప్రాంతాల వేదనకు అండగా నిలిసినవే, అడ్డంకులను అధిగమించినవే బలరామన్నా.
కూడా మొన్న మేము నిరాకరించేసినా కూడా ఇద్దరు నాకు ఎంతో సహకరించి ఈ ఉద్యమాన్ని ముందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాం. అట్లాగే మిగతా సోదరులందరూ కూడా ఊట్ల గణేష్ కూడా, శ్రీహరి గారు, మొత్తం వీళ్ళంతా ఒక కమిటీ వేసుకొని ఈ దీన్ని ఎట్లా మనం సక్సెస్ చేద్దాం అనేది మేము మాట్లాడుకున్నాక చేసాం. ఈ జిమ్మిడి మల్లేష్ అయితే వాళ్ళు దిగిపోయినా కూడా మరి ఎంతో చాకచక్యంతో ఉపాయంతో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాం. అట్లాగే మాజీ ఎంపీపీ సలిగ
గారు వారి మిత్రముద్రం నుంచి ఈ యొక్క హెడ్ ఆఫీస్ ముందు మంచి కార్యక్రమాన్ని ఒక మన కింది స్థాయి వర్గాల బిడ్డ మన బలరాం నాయక్ గారు IRS గారికి singareni collieries వర్కర్స్ యూనియన్ అట్లాగే ఇవన్నీ అందరూ కూడా సహకారం అందిస్తూనే ఈరోజు సిఎండిగా వారు వారికి ముందుగా బర్త్డే విషెస్ తెలియజేస్తూనే singareni ఎండిగా చేపట్టిన కానించి కార్మికుల పట్ల, కాంట్రాక్టుల కార్మికుల పట్ల అన్ని వర్గాలు ఉన్న ఒకటే కమే ఒకటే కుటుంబం అనే లక్ష్యంతో ముందుకు పోతున్న వారికి ప్రత్యేకించి అభినందన తెలియజేస్తూనే మన singareni అస్తిత్వం ఒకటి ఉంట- ఉంటది. దాంట్లో భాగంగా ఈ యొక్క బలరాం నాయక్ గారు వచ్చింది కాబట్టి కార్మికులకి ఒక మంచి శుభవార్త వారి బర్త్డే సందర్భంగా ఇతరత్ర ఉన్న టైంలో కూడా కార్మికులకి మంచి అవకాశం కల్పిస్తారని కార్మిక సంక్షేమ పథకాలతో పాటుగా అన్ని ప్రవేశపెడుతూనే కార్మిక ప్రయోజనం కోసం ముందుకు సాగాలని వారికి ప్రత్యేకించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా అందరికీ మనస్ఫూర్తిగా వేడుకొని సెలవుస్తున్నాను.
ఈరోజు మా dynamic chairman and managing director గారు బలరాం గారి బర్త్డే సందర్భంగా మరి singareni వ్యాప్తంగా ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. అట్లాగే వారు ఈ singareni సంస్థ డెవలప్మెంట్ గురించి కానీ, ప్రగతి కానీ, మరి ప్రాజెక్టులు కూడా క్లియరెన్స్ విషయంలో కానీ ముందుండి పద్దెనిమిది గంటలు ఆర్నిసలు కృషి చేస్తూ మరి పనిచేస్తున్నాడు. అటువంటి సారు మాకు దొరకడం చాలా సంతోషం. మరి నేనా తనం అనకుండా అందరి కార్మికులకు సంక్షేమంలో ముందందు ఉండి గతంలో కూడా కోవిడ్ వచ్చినప్పుడు కూడా రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు పోయి కోవిడ్ రూమ్లో కూడా ఆయన కార్మికులు పరామర్శించి నేను మీకున్నాను, అండగా ఉండేది singareni ఉన్నది, మీకు ప్రాణాపాయం ఏం లేదు అని వారికి భరోసా కల్పిస్తూ మరి ప్రతి ఒక్క కార్మికుడికి రూపాయి రూపాయి కూడా సభ్యత లేకుండా వారికి డెత్ బెనిఫిట్స్ కూడా కోటి రూపాయలు ఇప్పించడం అనేది చాలా గొప్ప విషయం. సింగరేణిలో కూడా ఏ చైర్మన్ కూడా చేయని పరిస్థితి సార్ చేసిండు. మరి నిన్న కూడా మరొక సర్క్యులర్ వచ్చింది, కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ముప్పై లక్షల రూపాయలు వాళ్ళకి బీమా కల్పించడం అనేది చాలా గొప్ప ఘనకార్యం. అది అది ఎవరు చేయరు. ఎందుకంటే ఈయన కింది నుంచి వచ్చిన స్థాయి సారు, మరి కార్మికుల బాగోగులు ఎట్లా ఎట్లా ఉంటాయో తెలుసు. మరి వారి యొక్క కష్ట సుఖాల విషయంలో ఆయన ముందు వరుసలో ఉండి నేను మీకు తోడుగున్నాను, మీరు singareni మీరు నడిపించండి, నేను మీకు ఏ హక్కులు కావాలన్నా కూడా ఆ హక్కులు కల్పిస్తూ మరి ఈరోజు సింగరేణిలో మరి ఒక దక్షిణ దక్షిణ భారతదేశంలో తలమానికమైన సింగరేణికి చైర్మన్ గారు ఉండటమన్నది మామూలు విషయం కాదు. నలభై కోట్ల టర్న్ ఓవర్ ఈరోజు సింగరేణిలో నలభై కోట్ల టర్న్ ఓవర్కి ఈయన యొక్క పనితనం మెచ్చి మెచ్చి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఎంతోమంది సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నా కూడా ఈయన మన singareni కావాలి, ఈయన కష్టపడి singareni డెవలప్ చేస్తున్నాడు. కానీ ఈరోజు చైర్మన్గా పెట్టినందుకు మరి చే మన సీఎం గారికి భట్టి విక్రమార్కకి మాకు మా హృదయ మేము మా హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.